హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇగోండి మనం నర్సరీకి వెళ్ళామండి. వెళ్ళి పూల మొక్కలు కొన్ని తెచ్చాము. అవి ఏమేమో చూపిస్తానండి. ఇవి గులాబీలండి, బటర్ రోజు చూసారా, అదే కాశ్మీర్ రోజు. ఇదొకటండి కాశ్మీర్ రోజు. మూడు మూడు కలర్స్ తీసుకున్నాను, రెడ్, అలాగే ఇదిగో పింక్ కలర్ అండి, పింక్. ఇది మాత్రం ఇది ఇదండి సెంట్ రోజు, సెంట్ రోజు అండి. ఫ్లవర్ ఇరిగిపోయింది తెచ్చేటప్పుడు. ఇది ఆరెంజ్ కలరు, ఇది చూసారా, ఇది టూ కలర్స్, వైట్ గులాబీ కలరు. ఇది పెద్ద ఫ్లవర్ చూసారా, ఇది ఒకటండి. ఇవ్వండి ఇవ్వండి ఈ మొత్తం పెద్ద కవర్లో ఇవి మాత్రం గులాబీలు అరవై ఐదు రూపాయలు పడిందండి. పెద్ద దూరంగా పెద్ద కవర్లో ఇవి. ఈ చిన్న కవర్లు మాత్రం యాభై రూపాయలండి. స్ట్రాబెర్రీ కూడా తెచ్చామండి, మన మిద్దె తోటలో లేవు. చూసారా, స్ట్రాబెర్రీ పడిపోయింది, పండిపోయి. ఇదిగోండి ఉన్నాయి, ఫ్లవర్ కూడా వచ్చింది. ఇదిగోండి రెండు తీసుకున్నామండి. ఇదిగోండి Strawberry రెండు చూసారా.
Hundred rupees.
ఇది దమనం అంటాం మేము, అది అదొకటి. చామంతులు మాత్రం ఇదిగోండి ఎల్లో కలరు, ఇది ఈ కలరు మెరూన్ ఎల్లో, ఇది వైలెట్ చూసారా, ఇది ఒక కలర్ అండి. మళ్ళీ గులాబీ కూడా ఇది ఒక కలరు చామంతి, వాటర్ వేయలేదు, కొంచెం వాడిపోయింది. ఇదిగోండి గులాబీ మొగ్గలతో ఉంది, మెరూన్ అన్నమాట. గులాబీలు ఇవి, గులాబీలు, ఈ చామంతులు, స్ట్రాబెర్రీ. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా పూసినాయో, అన్ని కలర్స్ వచ్చినాయండి. వైట్ ఎక్కువ వచ్చినాయి చూసారా. మెరూన్ ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. ఇవన్నీ చామంతులు అండి. ఇదిగోండి ఇదిగో చూడండి వైట్ చామంతి ఎంత బాగుందో. ఇవన్నీ మొగ్గలు ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. ఇది చూసారా చిట్టి చామంతి, చాలా బాగుంటుందండి ఇది చిట్టి చామంతి. ఈ మెరూన్ కలరు, ఇది ఎల్లో, ఇది టూ కలర్స్ అండి, మెరూన్ ఎల్లో, ఇది వైట్. ఇప్పుడే విచ్చుకుంటున్నాయి అన్నీను. ఇదిగోండి ఆరెంజ్ చూసారా ఎంత బాగుందో, బాగా విచ్చుకుంటుంది పాత మొక్కే. ఇదిగోండి ఇది నాటు గులాబీ అండి, పింకు. ఇది బటర్ రోజ్ అండి, అదే కాశ్మీర్ రోజు, వైట్ అండి ఇది.
ఇది ఎల్లో, ఇది నాటు గులాబీ అండి. మొగ్గలు అయిపోయినాయి, సెంట్ రోజ్ అన్నమాట. మొగ్గలు అయిపోతాయి, ఇలా ఇరిసేయాలి. ఇలాంటి మొక్క అన్నమాట ఇది. రెండు ఉన్నాయి చూసారా దాలియా ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్లవరు, రెండు వాడిపోయినాయి పూసి, ఇదొకటి మూడోది. ఈ పేపర్ ఫ్లవర్స్. ఈ జినియా కూడా ఇంకా పూస్తున్నాయండి. ఇదిగోండి జినియా. అవి పాత విత్తనాలకి ఎండిపోయినాయి, మళ్ళీ పూస్తున్నాయి కొత్తగా. ఎంత బాగుందో చూడండి, వైలెట్ కలరు. ఇదిగోండి బంతి చెట్లు కూడా అయిపోయినాయి. చూశారు కదండి ఈరోజు వీడియో. నర్సరీ నుండి తెచ్చిన మొక్కలు చూపించాను. అవి రీపాటింగ్ చేసేటప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా మన మిద్దె తోటలో చామంతులు బాగా పూస్తున్నాయి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.